నవంబర్ 26న చేయూత పెన్షన్దారుల మహాధర్నాపై AP66 న్యూస్లో ప్రత్యేక కథనం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో చేయూత పెన్షన్దారులకు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లన్నీ పెంచాలని డిమాండ్ చేసిందని, ఆనాడు ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చాలని విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో రేపు 26వ తేదీన ఉదయం 11 గంటలకు ఇందిరా పార్కు వద్ద జరగబోయే మహాధర్నాకి వికలాంగులు అందరూ తరలి రావాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. వికలాంగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే పెన్షన్స్ అమలు జరిగేలా వికలాంగుల సమీకరణ జరగాలని, వికలాంగుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసి వికలాంగుల పెన్షన్ పెంపుకు కారణమైన వికలాంగుల ఆత్మ బంధువు, వృద్ధుల వితంతువుల పెద్ద కొడుకు, విహెచ్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ తలపెట్టినటువంటి ఈ మహాధర్నాకు రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది తరలివచ్చి జయప్రదం చేయాలని విహెచ్పిఎస్ జాతీయ రాష్ట్ర నేతలు పిలుపునిచ్చారు. వికలాంగుల యొక్క డిమాండ్స్ లో భాగంగా వికలాంగులకు పెన్షన్ 6,000 పెంచాలని, వృద్ధులు, వితంతువులు మరియు ఇతరుల పెన్షన్ 4,000కు పెంచాలని, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 పెన్షన్ ఇవ్వాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి నేతలు అమలు జరుగుతుందని పలువురు ప్రజా సంఘాల నేతలు, మేధావులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.